ఎన్టీఆర్ జోహార్ జోహార్. ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, సామాజిక ఉద్యమకారుడు ఎన్టీఆర్ ఆశయాలను. Long live TDP, long live TDP. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
అయితే తొందర తొందరగా చేస్తాడు.
ఓకే, రైట్.
మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగు సినీ నేలపై కలమ తల్లి ముద్దుబిడ్డ స్వర్గీయ నందమూరి తారక రామారావు 1982 మార్చి 29న హైదరాబాద్ నగరంలో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీ పేరు ప్రకటించిన గొప్ప రోజు ఈరోజు. అలాంటి పాటించిన తెలుగుదేశం పార్టీ పేరు ప్రకటించిన 6 నెలలనే అధికారానికి వచ్చిన గొప్ప party. SC, ST, BC, minority వర్గాలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి ఆ వర్గాలకు అన్ని రకాలుగా ప్రోత్సహించిన ఒక గొప్ప పార్టీ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ. అన్నగారు అలాంటి పార్టీ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ రాజ్యాధికారి కాక పటేల్ పటవారీ వ్యవస్థను రద్దు చేయడమే కాకుండా, మహిళలకు రిజర్వేషన్ ఇవ్వటమే కాకుండా, మొట్టమొదటి ఒక సీఎం హోదాలో ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు. అలాంటి మహనీయుడు పార్టీ పెట్టిన వేళ విశేషమే ఈ రోజు 42 సంవత్సరాల పార్టీ, ఒక లోకల్ బాడీ పార్టీ అయినా కూడా, తెలుగు వారి ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ అయినా కూడా ఈరోజు 42 సంవత్సరాలు ప్రభుత్వంగా ఉంది, ప్రతిపక్షంగా ఉంది. ప్రభుత్వంగా ఉన్న ప్రతిపక్షంగా ఉన్న ప్రజల కోసం ప్రజల మధ్య ఉన్న గొప్ప పార్టీ ఈరోజు అన్నగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ. ఈరోజు అలాంటి పార్టీని గత దరిదాపు 20 సంవత్సరాలుగా భుజానేసుకుని బాధ్యతలు మోస్తున్న గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకుడు. ఈ రోజు హైదరాబాద్ ఐటీకి పునాదులు వేసి the father of Hyderabad గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నగరాన్ని, హైదరాబాద్ నగరం అభివృద్ధి చేశారు. అభివృద్ధి చేయడం కాకుండా జన్మభూమి అంటే ప్రజల మధ్య పోయారు. తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల అభిమానానికి చేరుకున్న చంద్రబాబు నాయుడు గారిను రేపు రానున్న కాలంలో ఏపీ ప్రజలు దయచేసి ఆదరించండి, అభిమానించండి, ఆశీర్వదించండి. ఎందుకంటే ఏపీ మరొక జార్ఖండ్, మరొక ఛత్తీస్గఢ్ కాకుండా ఉండాలంటే రౌడీల నుంచి, మాఫియా నుంచి, మాఫియాల చెర నుంచి ఆ రాష్ట్రాన్ని విముక్తి చేయాలంటే దయచేసి బాబు గారు లాంటి ఒక హుందాతనం, తర్వాత పాటుగా భరోసా బాధ్యత గల నాయకుడిని ఎన్నుకుంటారని కోరుతూ, తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో మంది కార్యకర్తలు గత 40 సంవత్సరాలుగా అమరులయ్యారు, హత్యగావించబడ్డారు. వారికి నివాళులర్పిస్తూ, మరి తెలంగాణలో కూడా ఎంతో మంది కార్యకర్తలు ఇలా త్యాగంతో ఇలా మా పార్టీ ఇక్కడ ప్రతిపక్షం లేకపోయినా, అధికారం లేకపోయినా పార్టీ కోసం, పార్టీ ఐడియాలజీ కోసం, అన్నగారు స్థాపించిన ఐడియాలజీని భుజాన వేసుకుని తీసుకుపోతున్న గొప్ప కార్యకర్తల బలం, క్రమశిక్షణ గల బలం ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.